భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక రాజకీయ దార్శనికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతిని మలికిపురం పూలే అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో ఘనంగా నిర్వహించారు. బహుజన సమన్వయ సమాఖ్య మరియు ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు గెడ్డం తులసి భాస్కరరావు, గుబ్బల బాబ్జీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజోలు ఎమ్మెల్యే దేవి వరప్రసాద్, మాజీ MLA Rapaka Varaprasadarao, TDP incharge Gollapalli Amulya హాజరై అంబేద్కర్ నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దళిత వాడల్లో మౌలిక వసతుల ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకుని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలన్నారు. అంబేద్కర్ అందరికీ సమాన విద్య, ఆరోగ్యం, ఉపాధి, రక్షణ, నివాసం మరియు భావప్రకటన సమన్యాయం రాజ్యాంగంలో పొందుపరిచిన భారత పిత మన అంబేద్కర్ అని కొనియాడారు. సమసమాజ నిర్మాణంలో బాబాసాహెబ్ను ప్రపంచ దేశాలు మరియు ఐక్యరాజ్యసమితి సింబల్ ఆఫ్ నాలెడ్జ్గా గుర్తించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నేతలు, వివిధ పార్టీల నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, అలాగే ప్రజాస్వామ్య రూపశిల్పి అయినటువంటి ఒక మహనీయుడు, మహాత్ముడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 69వ వర్ధంతి మనం ఇవాళ జరుపుకుంటున్నాము. వర్ధంతి ఈరోజు జరుపుకుంటున్నా కూడా ఎప్పుడు ఆయన చేసిన కృషి, ఆయన చేసిన పోరాటాన్ని మనం అందరం కూడా ఎప్పటికప్పుడు స్మరణ చేసుకోవాల్సిందే. ఆయన జీవితాంతం పోరాడుతూ ఒక దశ దిశ, ఒక దిక్సూచిగా మనల్ని ముందుకు నడిపించాలి. సమాజంలో అవినీతి, వివక్ష లేకుండా, అణిచివేత లేకుండా ఒక సమాజాన్ని క్రియేట్ చేయాలని ఆయన అహర్నిశలు కూడా శ్రమించి మనకు ఒక భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈరోజు మనల్ని మనుషులుగానే కాకుండా.